విశాఖ ఏజెన్సీ పెదబయలు ఎమ్మార్వో తీరుపై పులుసుమామిడి గ్రామస్తులు ఆగ్రహించారు. తమకు న్యాయం చేయాలని భూ హక్కుదారుడు అర్లబు రాంబాబు కోరారు. భూఅక్రమదారులకు పెదబయలు తహసీల్దార్ వత్తాసు పలుకుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే తహసీల్దార్పై కఠిన చర్యలు తీసుకోవాలని భూహక్కుదారుడైన అర్లబు రాంబాబు, పులుసుమామిడి గ్రామస్తులు డిమాండ్ చేశారు.
నుంచి కూడా మా తల్లిదండ్రుల కాలం నుంచి కూడా అక్కడ భూమి ఉన్నదని మా తల్లిదండ్రులు చెప్పలేదు. మాకు ఎటువంటి కాగితాలు కూడా లేదు. ఒకసారి ఇదే భూమి విషయము పంచాయతీ కాగితం పెట్టితే నేను అక్కడే చెప్పి చెప్పాను, నాకు ఆ భూమి ఎటువంటి సంబంధం లేదు, అర్లాబు చిన్నయ్య నుంచి బాలయ్య, బాలయ్య నుంచి రాంబాబుకు చెందుతుంది, వారికి చెందుతుందంటే ఈ భూమి ఎలాగో కబ్జా చేయాలని చెండా సన్యాసి ఏమన్నాడంటే మాయామాటలు చెప్పి నాకు మోసించి మీరు అన్నదమ్ములు ఒకటే కదా ఈ అని ఒక దొంగ పత్రం సృష్టించి అది నాకు ఇచ్చాడు. ఇస్తే అది నేను చూసి ఇక్కడ వచ్చి ఇది చేస్తే మా ఈ భూమి యజమాని అయినటువంటి వాడు అర్లాబ్ రాంబాబు ఎంఆర్ఓ గారికి పెట్టారు. ఆ తర్వాత ఎంఆర్ఓ గారు దగ్గర కూడా నేను అక్టోబర్ ఆరో తారీఖు వెళ్ళి డిసైడ్ చేసుకున్నాను. నాకు ఆ భూమికి ఎటువంటి సంబంధం లేదు, పూర్వం నుంచి మా తాతల తండ్రుల నుంచి ఆ రామ్.
రాంబాబు గారు గత మూడున్నర సంవత్సరాల నుంచి పెదబయలు మండలం పులుసుమామిడి గ్రామానికి సంబంధించిన భూ వివాదం అనేటటువంటిది నడుస్తుంది. మరి ఇప్పుడు దాకా ఈ సమస్య పరిష్కారం అవ్వటం లేదు. అయితే ఈ భూమికి మీకు ఏ రకమైనటువంటి హక్కు ఉందని చెప్పి మీరు తెలియజేస్తున్నారు?
సార్ నమస్తే సార్. మాది విశాఖపట్నం జిల్లా పెదబయలు మండలం సీకారి పంచాయతీకి చెందినటువంటి పులుసుమామిడి గ్రామ నివాసి నేను. నా పేరు అర్లాబు రాంబాబు. మాకు ఈ భూమి గత మూడు తరాలుగా వారసత్వంగా సంక్రమించినటువంటి జిరాయితీ భూమి. అయితే ఈ భూమిని మా గ్రామ నివాసి అయినటువంటి చండ సన్యాసయ్య అనే వ్యక్తి కొంతమంది మధ్యవర్తుల్ని పోగు చేసుకొని ఈ భూమిని ఎలాగైనా కాజేయాలన్న ఒక ఆలోచనతో తప్పుడు పత్రాలు సృష్టించి, తప్పుడు రికార్డులు సృష్టించి మా సదరు గ్రామ నివాసి అయినటువంటి అర్లాబు మత్స్యలింగాన్ని ఎరగవేసుకుని ఈ భూ ఆక్రమణను ఒక నాటకీయ పరంగా సాగించుకుంటూ వస్తున్నాడు. ఈ విషయం తెలిసి మా గ్రామస్తులకి సంప్రదించిన తర్వాత అతనికి మీకు ఎటువంటి సంబంధం లేదు, కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదు, మీరు సంబంధిత అధికారులు తెలియజేయండి అని చెప్పేసరికి మనకు ప్రథమైనటువంటి గ్రామ పంచాయతీని తెలపడం జరిగింది. తెలిపిన తర్వాత అక్కడ పెద్దల సమక్షంలో ఈ రికార్డులంతా పరిశీలించిన తర్వాత మాకు న్యాయం అనేది కన కనబడకపోవడం మూలన మరల మండల స్థాయిలో ఈ మండల తహసీల్దార్ వారికి కూడా తెలపడం జరిగింది. అయితే అతను కళ్ళబుల్లి కబుర్లు చెప్తూ కాలాన్ని వేలాడదీస్తూ ఈ సమస్యను పరిష్కరించేటువంటి మార్గం చేయటం లేదు. దానిని అను అనుసరించి ఈ కోర్టు వారికి అప్పీల్ చేయడం జరిగింది. ఈ భూమిని ఎవడైతే ఆక్రమణ చేయడానికి ముందుకు వచ్చాడో ఈ చండ సన్యాసయ్య, అతని మధ్య అతని మధ్యవర్తులైనటువంటి అరడకోట గ్రామ నివాసి కుర్ర రాజుబాబు, అలాగే.